హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఇంకొక న్యూ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఓకేనా? నిన్న శారీస్ ఇంకా కొన్ని మాత్రం మిగిలినాయి, అవి కూడా చివరిలో అయితే చూపిస్తాను. ఓకేనా? కొన్ని మాత్రమే మిగిలినాయి. ఇప్పుడు వచ్చేసి న్యూ కలెక్షన్. ఇది నిన్న వీడియో ఎలా అయితే లేదు. ఫస్ట్ వీడియో చూసే వాళ్ళైతే లైక్ చేసేయండి. ఓకేనా? ఇది వచ్చేసి ముకుందా సిల్క్ అండి. ఇవి ఓన్లీ యూనిఫామ్ ప్యాటర్న్ అండి, దీంట్లో కలర్స్ అయితే లేవు. ఓకేనా? ఇదిగోండి, నేను చూపించేది వచ్చేసి బ్లౌజు. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఓకేనా? సింగిల్ కలరేనండి. సిక్స్ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? సిక్స్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి, సేమ్ మనకి పిక్లో ఎలా ఉందో సేమ్ అలానే వస్తుంది. బోర్డర్ కానీ బ్లౌజ్ కానీ చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసి five double nine free shipping all over India అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ సిక్స్ పీసెస్ మాత్రమే అవైలబుల్ అండి. Five double nine free shipping all over India. Mukunda silk cloth wise కూడా చాలా బాగుంది. ఓకేనా? Five double nine free shipping all over India. Next వచ్చేసి మంచి ఫ్యాన్సీ వేర్ శారీస్ అండి. చూసారా బోర్డర్ ఫినిషింగ్ కూడా ఎంత బాగుందో. ఓకేనా? ఈ శారీస్ వచ్చేసి మనకి సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది బుటీస్తో అయితే. ఓకేనా? కింద జరీ వచ్చేసి సిల్వర్ జరీతో అయితే ఇలా వీవింగ్ అయితే వస్తుంది. పైన వచ్చేసి స్మాల్ బోర్డర్ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి కింద బోర్డర్ కలర్ మనకి ఏదైతే ఉందో బ్లౌజ్ అదే చిన్ని చిన్ని బుటీస్తో అయితే వస్తుందండి. చూపిస్తాను, సేమ్ ఇలానే వస్తుంది. ఓకేనా? దీంట్లో అయితే సిక్స్ కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? దీంట్లో కలర్స్ చూపిస్తానండి. కింద బోర్డర్ కలరే బ్లౌజ్ అయితే బుటీస్తో వస్తుంది. సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ అండి. ఓకేనా? పింక్ కలర్ బోర్డర్తో వచ్చిందండి. చాలా చాలా బాగున్నాయండి. క్లాత్ వైజ్ మొ చాలా బాగుంది క్లాత్ వైజ్ కూడా. ఓకేనా? సిక్స్ కలర్స్ అవైలబుల్ అండి. దీన్ని కూడా నేను మీకు ఫోర్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బోర్డర్ మాత్రం మంచి ఫ్యాన్సీ వేర్ లుక్లో అయితే ఉంది మనకి. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అండి, మెంతి ఎల్లోతో అయితే వచ్చింది. ఓకేనా? స్కై బ్లూకి మెంతి ఎల్లోతో వచ్చిందండి. లాస్ట్ కలర్ వచ్చేసి ఇదండి. చాలా బాగున్నాయి. బోర్డర్ మాత్రం చాలా బాగుందండి. Only four double nine free షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సిక్స్ కలర్స్ మాత్రమే అవైలబుల్ అండి. ఓకేనా? నెక్స్ట్ మంచి ఫ్యాన్సీ వేర్ శారీస్ అండి. మనం ఇంతకుముందు సిల్వర్ జరీతో అమ్మాం కదా, సేమ్ అలాంటివే. ఓకేనా? డిజైన్స్ అయితే వేరండి. Five double nine free shipping అండి. మొత్తం సిల్వర్ జరీ అయితే వస్తుంది. Only five double nine free shipping. దీంట్లో వచ్చేసి మనకి ఎయిట్ కలర్స్ అవైలబుల్ అండి. ఓకేనా?
కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్, మొత్తం సిల్వర్. ఓకేనా? ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్ అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only five double nine free shipping all over India అండి. ఓకేనా? Five double nine free shipping. Colours మాత్రం చాలా చాలా బాగున్నాయి. మొత్తం సిల్వర్ జరీ వివింగ్తో అయితే వస్తుంది, కనిపిస్తుంది కదా మీకు. Only five double nine free shipping all over India అండి. ఓకేనా? నెక్స్ట్ అందులో ఇదిగోండి ఇంకో శారీ కూడా ఉందండి, హ్యాష్ కలర్తో చాలా బాగుంది. ఓకేనా? మనకి బోర్డర్ కలర్ ఏది ఉందో బ్లౌజ్ అదే వస్తుందండి బుటీస్తో అయితే. Only five double nine free shipping all over India. Next నిన్న పెట్టిన వీడియోలో మిగిలిన కలర్స్ చూపిస్తాను. విస్కో జార్జెట్ ఫైవ్ డబల్ నైన్లోవి, bottle green and pink colour. ఓకేనా? నెక్స్ట్ ఇది ఒకటండి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ టజల్స్ ఉంది కదా, ఈ కలర్ కాంబినేషన్తో అయితే బ్లౌజ్ వచ్చిందండి. ఓకేనా? ఇది సేమ్ దీంట్లోనే వచ్చింది బ్లౌజ్, కాకపోతే కొద్దిగా డిఫరెంట్గా ఉంది కాబట్టి నేను వచ్చేసి ఒక ట్వంటీ రూపీస్ అయితే డిస్కౌంట్ చేస్తాను ఈ ఒక్క శారీకి. కావాలంటే బుక్ చేసేసుకోండి. అంటే ఫైవ్ సెవెంటీ పడుతుందండి. ఓకేనా? ఎల్లో అండ్ బ్లూ ఈ త్రీ శారీస్ మాత్రమే విస్కో జార్జెట్లు అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి డోలాలో ఫోర్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్న కలర్స్ చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా. కింద బ్లౌజ్ ఎలా ఉందో, కింద బోర్డర్ ఎలా ఉందో బ్లౌజ్ సేమ్ అలానే వస్తుందండి. పిక్లో కనిపిస్తుంది కదా, సేమ్ అదే విధంగా వస్తుంది. Only four double nine free shipping all over India. Four double nine free shipping all over India అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ మోడల్లో అయితే సిక్స్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ మోడల్లోకి వెళ్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఈ మోడల్లో వచ్చేసి మనకి అన్నీ సేల్ అయిపోయినాయి అండి. ఓన్లీ ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నాయి, సారీ ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. Green, navy blue, tomato red colour, Rama green colour, wine colour అండి. ఓకేనా? ఫోర్ డబల్ నైన్లో ఈ ఫైవ్ శారీస్ అవైలబుల్ ఉన్నాయి ఈ ఈ ప్యాటర్న్లో వచ్చేసి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను చెప్పాను కదా ఫోర్ డబల్ నైన్ శారీలు, ఇది జస్ట్ చిన్న ఏదో ఆయిల్ మార్క్లా పడింది. సో దీన్ని ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. మిగతావన్నీ గ్యాప్ బోర్డర్తో. ఓకేనా? ఇది వచ్చేసి wine colour, bottle green colour, dark blue colour, మంచి డార్క్ పర్పుల్ కలర్. ఓకేనా? ఇవన్నీ four double nine free shipping all over India అండి. మీకు ఇంత మంచి క్వాలిటీ శారీ ఏదైనా కానీ four double nine free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మంచి కలంకారీలో అండి. ఓకేనా? ఫుల్ బిగ్ బోర్డర్ అండి, చాలా బాగుంది.
మనకి బోర్డర్ కలరే బ్లౌజ్ అనేది వస్తుంది. దీంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ అండి. ఓకేనా? Four double nine free shipping all over India అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి చెక్స్ ప్యాటర్న్లో pink and sky blue colour, అలానే బ్లూ అండ్ పింక్ కలర్. ఓకేనా? Blue and pink colour, four saris available అండి. ఓకేనా? Yellow and sky blue colour అండి. ఓకేనా? ఈ ఫోర్ శారీస్ అయితే ఈ మోడల్లో అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి కూడా four double nine free shipping all over India అండి. రెయిన్బో శారీ ఒక్కటే ఉంది అని చెప్పాను కదండి. ఫైవ్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను కదా. సింగిల్ శారీ ఉంది, ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. బోర్డర్ కలరే బ్లౌజ్ వస్తుందండి. Only five forty free shipping all over India. ఇంకా కలెక్షన్ అయితే ఇంకా టూ డేస్లో అయితే వస్తుందండి. ఓకేనా? రేపు కొంచెం వస్తుంది, ఎల్లుండి కొంచెం వస్తుంది. ఓకేనా? ఇంకా ఎవరికైనా కావాలి అంటే ఈ వీడియోలో కావాల్సినవి బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను అండి. స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. ఓకేనా? అవైలబుల్ ఉన్న తర్వాత పేమెంట్ వేయండి. ఇదైతే ఇప్పుడే అప్లోడ్ చేసేస్తాను. నెక్స్ట్ వచ్చేసి డోలా కట్ శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, అయితే వీడియో తీసి అయితే పెడతాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. బాయ్ అండి అందరికీ. ఫస్ట్ అయితే వీడియోని చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. Thank you for watching అండి.